నీ పేరేం పేరమ్మా?
కాంతమ్మ, నామాల కాంతమ్మ.
నీ మీ ఎంత 70 ఉంటుందా మీ వయసు?
70 93 అంటుంటే 70 అంటాడు.
93 అబ్బదా జబ్బాక?
సత్యంగా నాయన
90 93 ఏళ్ళు.
3.
ఏదో వస్తే నిలబడు, నడు, నడు, ఎట్ నడు చూస్తానమ్మా. స్పీడ్గా నడు,
ఇంకా నడుస్తాను, పడిపోతాను.
చేతులెత్తు, చేతులెత్తు. వా అమ్మా, దా దా కూర్చో కూర్చో. పళ్ళు ముందు మాత్రం పోయినట్టున్నాయి.
పళ్ళు పోయినాయి పైన, ఒకటి పైన కింద.
అసలు నువ్వేం తిన్నావు, ఏంది అసలు నీ సీక్రెట్ ఏం చెప్పు.
మేము పొద్దున జొన్న సంగటి, పెరుగు.
ఉదయాన్నే?
పొద్దున అప్పుడు టిఫిన్ గీఫిన్ ఏమి లే, పొలం పని చేస్తుండేవాళ్ళే. ఇప్పుడు 50 ఏళ్ళ లక్ష కూకున్నా. పిల్లకాయలు పెళ్ళి చేసి 50 ఏళ్ళ లక్ష కూకొని తింటుండా.
చిన్నప్పుడు ఏం తిన్నావు జిప్పు, ఇప్పుడు తినేది ఉదయాన్నే?
చిన్నప్పుడు జొన్న సంగటి, పెరుగు.
ఉదయాన్నే జొన్న సంగటేనా?
పొలం బాగుందా వండుకొనే
జొన్న సంగటి తిని వెళ్ళేదానివి.
పెరుగు, గోంగూర పచ్చడి, బెండకాయ కూరలు, సొరకాయ కూరలు, బీరకాయ కూరలు పండించుకొని తోటల్లో అవి పండించిన వాళ్ళము.
బా,
4 మైళ్ళ దూరం పోయి నడిచి వచ్చేవాళ్ళం.
నీళ్ళు ఎన్ని తాగేదాన్ని రోజుకి?
నీళ్ళు అవన్నీ నాకు గుర్తులే.
బాగా తాగేదానివి. నీళ్ళు కూడా న్యాయంగా తాగేదానివి.
తాగినాను, బాగానే ఉన్నాను.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు కొడుకులు
ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కొడుకులు.
బాగున్నారు. ఇందాక ఇక్కడికి వచ్చిందిలే ఆ పిల్లకాయలు.
పెద్ద ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు?
పెద్ద ఆయన, ఆయన కూడా 90 ఏళ్ళు బతికాడు.
ఆయన 90 ఏళ్ళు బతికాడు. బాగా చూసుకున్నావు. ఆయన కూడా బాగా వండి పెట్టేదానివి.
నా కాడికి పెద్దోడు. అంటే ఆయన డబ్బు చెల్లి కూతురు కాబట్టి చేసుకున్నాడు.
ఇప్పుడు నీకేమేమి ఉన్నాయి రోగాలు?
నాకేం లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, అసలు ఏం లేవు.
అదేంది అది? వా, మీ అమ్మకి నువ్వు ఎన్నో బిడ్డవి?
పెద్ద బిడ్డని.
పెద్ద బిడ్డవి. మీ తర్వాత వాళ్ళు?
నా తర్వాత ఒక కొడుకు, తమ్ముడు
అబ్బాయి ఉన్నాడా?
లేడు. అందరు పోయినారు. వెనక్కి 5-6 సందులు పుట్టింది ఈమె సీతమ్మ. సీతమ్మనికి ఇంకొక చెల్లెలు పుట్టింది. వాళ్ళిద్దరు
వాళ్ళిద్దరు. ఇప్పుడు గోడు నువ్వు ఇంత గట్టిగా ఉండవంటే,
అదే మా వాళ్ళే పిల్లకాయలే.
ఇది నీ చెయ్యి ఒకసారి గట్టి పట్టుకో, నా చేతిని గట్టి పట్టుకో, గట్టి పట్టుకో, ఇంకా నొక్కు. ఓ అమ్మ, ఆ చెయ్యి ఏది? మోకాళ్ళ నొప్పులు లేవు, మోకాళ్ళ నొప్పులు లేవు, కాళ్ళ నొప్పులు కూడా లేవు.
అదే ఏం లేవమ్మా ఇప్పుడు ఏమన్నా
అయ్యా, నీ కాళ్ళు మొక్కుతున్నానమ్మా, దీవించి అందరినీ.
అమ్మా
తల్లి, నీకు అందరు దండం పెట్టుకుంటారు, సరేనా?
చెప్పిందేమని ఏదీ లేదు.
నీ కాళ్ళు నొప్పులు లేవు, నువ్వు దైవానుగ్రహం కలిగిన దానివి. 90 ఏళ్ళ పైన బతికిన వాళ్ళందరూ దేవుడి కన్నా గొప్పోళ్ళు.
మా ఊళ్ళో లేరు నా తోచోళ్ళు.
స్వతంత్రం రాకముందు నుంచి నీకు మొత్తం తెలుసు, బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అంతా.
తెలుసయ్యా. ఎలక్షన్ ఏమంటే వచ్చిందో అప్పుడు దానికి తింటా.
సరే, నీ అన్ని రోజులు బతకాలంటే ఏం చేయాలో చెప్పు.
నాకు
చెప్పు, చెప్పమ్మా, మా అమ్మ కదా,
నాకు తెలీదమ్మా ఇవన్నీ. ఏం తినాలి ఇప్పుడు?
సీక్రెట్ చెప్పవా?
ఆ తిండి ఇప్పుడు తినరు,
అదే నువ్వు తిన్న తిండి తినమని చెప్పు జనాలకి అందరికీ.
అది పడలేదే.
ఎందుకు పాటు ఏం పడలేదు?
జొన్న పడుతుందా?
జొన్న ఉంది, దొరుకుతుంది.
అప్పుడు జొన్న, ఉలవలు, మినువులు, పెసలు, జొన్నలు ఇన్ని వాసు బియ్యం కొట్టుకొచ్చుకునేది, తినేది, రొట్టెలు చేసుకునేది, తినేది.
రొట్టె ఎట్ట చేస్తారు చెప్పు?
ఏముంది, తొక్కేది రొట్టె, జొన్నలు పొట్టు తీసేది, పిండి చేసేది, ఇంత తాటి బెల్లం మంచి బెల్లం వేసి దంచేది, అమ్మ రొట్టెలు కాల్చుకొని తినేది.
ఏం దొక్కుతారు? జొన్నలు. రొట్టి నూనె ఏమైనా వేసేదానివి దాంట్లో? నూనె వేసేదానివి రొట్టెలో?
అబ్బే
నూనె అట్టే పొయ్యి మీద అట్టే కాల్చేదానివి.
మంగళం మీద.
అప్పుడు నూనెలు వాడేవాళ్ళు కాదు.
అబ్బే
నూనెలు వాడకం ఎప్పటి నుంచి మొదలైంది?
ఎప్పటి నుంచి మొదలైంది? 50 ఏళ్ళ నుంచి మొదలైంది. అది వరకు ఆమదాలు పండించుకునేది.
నూనెలు. ఆముదాలు ఏం చేసేవాళ్ళు?
ఏం చేసినా తొక్కి ఉడకబెట్టి ఆమదాలు వంచేది.
ఏం చేసుకుంటారు ఆముదాన్ని?
ఆమదాలు తిరగమాతకేసుకునేది, దీపారాజుకి వేసుకునేది, అది నెత్తికి పూసుకునేది
నెత్తి పూసుకునేది ఆముదం.
ఆముదం.
వా, ఈ వేరుశనగ నూనె అవన్నీ వాడేవాళ్ళు కాదు అప్పుడు, రాలే అప్పట్లో.
అది అప్పుడు లేవు రాదా.
ఆముదమే ప్రధానం. నువ్వుల నూనె, నువ్వుల నూనె,
నువ్వుల నూనె కూడా అదేమి ఎక్కువలే, ఆముదమే
ఆముదం. అబ్బా, గొప్పదాను అమ్మ నువ్వు. సో ఇప్పుడు కూడా అందరినీ కూడా నీలా తినమంటావు ఖచ్చితంగా. ఇప్పుడు అందరికీ షుగర్లు గిగర్లు వచ్చి చిన్నప్పటి నుంచి.
తినమంట. అయితే చేప మాంసం కొద్దు ఏం తిన్నాం,
అదేంది అది?
అది అలవాటే లేదు.
రెడ్డమ్మ వేయండి నువ్వు తినలేదంటారమ్మా.
కొంచెం నాకు సత్యంగా మా అవ్వకే అలవాటు లేదు, మా అమ్మకే అలవాటు లేదు, నేను తినను.
నీకు నచ్చలేదా వద్దన్నారు మీ పెద్దోళ్ళు?
అసలు మా పెద్దోళ్ళే తినేదిలే, నాకు ఆ అలవాటు లేక నాకు పోయింది.
ఎందుకు తినేవాళ్ళు కాదు వాళ్ళు? నచ్చేది కదా మాంసం రుచి.
అప్పుడు అంత కొనేది లేదు, పంటలు తక్కువ, డబ్బులు కనపడేది కష్టంగా, అందుకని కొనుక్కునేది లేదు, అది తినేది లేదమ్మా. చేపలు చేపలు పట్టుకొచ్చుకుని చేతిగాళ్ళు, నలుగురు చేతిగాళ్ళు ఉండేది మాకు. బర్రెల కాడికొకరు, ఆవుల కాడికొకరు, ఒక గొంబ గొర్రెలు ఉండేది. సంసారమే పెద్దది.
చాలా గొప్పదాని తల్లి. నువ్వు చాలా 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 మందికి ఆదర్శం అవుతావు నువ్వు.
ఇప్పటికేమో అందరూ అంతే.
సరేనా? నిన్ను చూసి నేర్చుకోవాలి. అందరినీ దీవించు, నీలాగా ఆరోగ్యంగా ఉండాలని దీవించు.
మా మనవరాలు ఇక్కడికి వచ్చి
నువ్వు ఖచ్చితంగా చూడు, మళ్ళా నేను 110వ సంవత్సరం మళ్ళా నేను వీడియో తీస్తా.
ఇప్పుడు వీళ్ళనేది అదే.
నువ్వు పూర్తి చేసి కానీ పోవు.
పూర్తి కాదు, 100 దాటిపోతుంది.
దాటిపోద్దంట చెబుతున్నారు.
గ్యారంటీ.
నీ ముఖాన్ని అటు రాసి ఉంది, ఏం పడకుండా లేచిపోతావు, పూర్తి చేసిపోతావు అని అంటారు.
సూపర్. నీకు సన్మానించాలి, సరేనా?
తీస్తూ
నువ్వు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చావు ఇప్పుడు. నీ వల్ల కొన్ని వందల మంది బతుకుతారు.
నా కాడికి తిన్న వాళ్ళందరూ పోయినారు నాయన. నేను అది అనుకుంటున్నా,
నువ్వు నీ సీక్రెట్ ఎవరికి చెప్పలేదు, దేవుడు ఏం చేయడు.
మా ఊళ్ళో అందరూ తెలుసు.
ఏంది నువ్వు ఎట్ట తింటావు ఏంది అనేది
కానీ ఎవరు తిన్నంటున్నారు అయ్యి అని చెప్పే తిండి ఎవరు తిన్నంటున్నారు.
తినమని చెప్పి వీళ్ళందరికీ చెప్పాలి, ఎక్కువ కాలం బతకాలి నువ్వు అని చెప్పాలి. ఇగో బాబా, నీకు సన్మానం, నీకు మంచి చీర ఒకటి తీసుకొస్తాను నేను, సరేనా?
ఏం వద్దురమ్మా,
ఆహా, నేను తెస్తా రేపు, నువ్వు ఖచ్చితంగా నీకు మంచి చీర, సరేనా?
వద్దు నాయన వద్దు.
సర్లే, బాగా నడు. నువ్వు మన ఇద్దరం స్పీడ్ నడుస్తాం, ఉండు రా
ఎవరు ఫాస్ట్గా ఏ రాంపోక.
స్పీడ్ రా.
జాగ్రత్త పడుతున్నాడా?
వా అమ్మా రా. కాలు లేదు పైకి లేస్తే నీ కాలు పైకి. వా అమ్మా, చేతులు పైకి లేపు. అది సూపర్. పేరేం చెప్పావు?
రావాలి కాంతమ్మ.
రామాల కాంతమ్మ జిందాబాద్.